నియోజకవర్గాల పునర్విభజనలో ఏర్పడిన భువనగిరి లోక్‌సభ స్థానం యాదాద్రి, నల్గొండ, సూర్యాపేట్, జనగాం జిల్లాల్లో విస్తరించింది. భువనగిరి, ఆలేరు, జనగామ, ఇబ్రహీంపట్నం, మునుగోడు, నక్రేకల్, తుంగతుర్తి సెగ్మెంట్లు భువనగిరి లోక్‌సభ పరిధిలో ఉన్నాయి. నియోజకవర్గాల ధారావాహికలో భాగంగా భువనగిరి నియోజకవర్గంలో నెలకొన్న పరిస్థితులపై మా విలేకరి మంజుల అందిస్తున్న నివేదిక.
నియోజకవర్గాల పునర్విభజనలో లోక్‌సభ నియోజకవర్గంగా ఏర్పడ్డ భువనగిరి రాష్ట్రం ఏర్పడ్డాక మొదటి ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి గెలిచి ఇటీవల బీజేపీలో చేరిన బూర నర్సయ్య గౌడ్ ఆ పార్టీ నుంచి బరిలో నిలిచారు. యువ నాయకుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీకి దింపగా బీఆర్ఎస్ నుంచి క్యామ మల్లేష్ పోటీ పడుతున్నారు. సిపిఐఎం పార్టీ తరపున ఎండీ జహంగీర్ ను పోటీకి దింపింది. భువనగిరిలో బహుముఖ పోటీ అనివార్యంగా కనిపిస్తుంది. భువనగిరి పరిధిలో 7 శాసనసభ స్థానాలు ఉండగా ఆరింటిని గత ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుచుకోవడం తమకు కలిసి వస్తుందని ఆ పార్టీ నాయకులు భావిస్తున్నారు. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రచారం చురుగ్గా జరుగుతోంది. స్థానిక సామాజిక సమీకరణాలు, గత అనుభవం తమ అభ్యర్థికి కలిసి వస్తాయని బీజేపీ ధీమా వ్యక్తం చేస్తుంది. లోక్‌సభకు మొదటిసారి పోటీ చేస్తున్న బీఆర్ఎస్ అభ్యర్థి క్యామ మల్లేష్ గతంలో ఇబ్రహీంపట్నం నుంచి కాంగ్రెస్ టికెట్పై పోటీ చేసి ఓటమి పాలయ్యారు. బీసీ నినాదం, ఇబ్రహీంపట్నంలో బీఆర్ఎస్ బలంగా ఉండటం తనకు కలిసి వస్తుందంటున్నారు. స్థానికంగా ఆ పార్టీకున్న బలం తనకు కలిసి వస్తుందని సిపిఐఎం అభ్యర్థి భావిస్తున్నారు.